ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా కేంద్రంలోనిఈరోజు పారిశుద్ధ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వారి జీతాలు పెండింగ్లో ఉన్నాయి, వెంటనే అమలు చేయాలి. గత మూడు నాలుగు సంవత్సరాల నుండి పంచాయతీ కార్యాలయంలో పాలకవర్గం లేక పూర్తి బాధ్యత పంచాయతీ సెక్రటరీ భరించారు. ఇప్పుడు ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు అయినాయి కాబట్టి ముందస్తుగా ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకోవాలని, సఫాయి కార్మికులకు న్యాయం జరగాలని ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు, ఎంఎస్పీ మెదక్ జిల్లా అధ్యక్షులు మురళి మాదిగ విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి వారికి న్యాయం చేయాలని, లేదంటే వారికి మద్దతుగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారన్నారు.
ముఖ్యంగా నమస్కారం, నా పేరు ఉషనగల్లా మురళీ మాదిగ. నేను ఎంఆర్పిఎస్ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యుని, మహాజన సోషలిస్ట్ పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షుడిని. ముఖ్యంగా పారిశుద్ధ కార్మికుల గురించి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మరి స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి మరి గ్రామాల్లో పారిశుద్ధ కార్మికులు చాలా ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళ వేతనాలు రాక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఒక్కొక్క చోట రెండు నెలలు, మూడు నెలలు పెండింగ్లో ఉన్నాయి. అవి వెంటనే వెంటనే మంజూరు చేయాలి, పెండింగ్ లేకుండా చూసుకోవాలి. మరి ముఖ్యంగా పాలకవర్గం గతంలో లేకుండే, మరి మూడు నాలుగు సంవత్సరాల నుండి పాలకవర్గం లేకుండే కాబట్టి పాలకవర్గం ఏర్పడింది కాబట్టి నూతనంగా మరి పారిశుద్ధ కార్మికులకు కనీసం ఐదు వేల రూపాయలు అదనంగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా వాళ్ళను ఆరోగ్యంగా, ఆరోగ్య భద్రత కూడా కల్పించాలని చెప్పేసి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. వారు నిజంగా గ్రామాల్లో మరి పారిశుద్ధ కార్మికులు లేకపోతే మరి గ్రామాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి ఊహించుకుంటేనే భయంకరంగా ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి మరి వారికి వారికి ఉన్నటువంటి న్యాయమైన కోరిక వెంటనే స్ప స్పందించి జిల్లా యంత్రాంగం, తర్వాత తెలంగాణ ప్రభుత్వం చొరవ తీసుకొని న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి నేను వారి పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ప్రభుత్వానికి.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.